నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా ఈ కొత్త సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది మిథున రాశి వారికి?
ఈ 2025-26 విశ్వావసునామ సంవత్సరానికి గాను మిథున రాశి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాశి వాళ్లకు 10వ స్థానంలో ఈ సంవత్సరం అంతా శనిగ్రహం సంచారము, అదేవిధంగా మే 15 నుంచి గురుగ్రహము జన్మస్థానమందు, మే 18 నుంచి రాహువు భాగ్యమందు, కేతువు తృతీయమందు సంచారము. దీని ప్రకారం తీసుకుంటే వీళ్లకు ఆదాయం 14, వ్యయము 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. అంటే ఆదాయ వ్యయాలు చాలా చక్కగా అమర్నాయి. 14 ఆదాయము, వ్యయం 2, అంటే 12 మిగులుబాటు ఉంది. రాజ్యపూజ్యం 4, అవమానం 3, ఇది కూడా పెద్దగా తేడా ఏం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఒక హుందాగా ఉండగలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఆదాయ వ్యయాలు ఆదాయం ఎక్కువ చూపిస్తుంది, కానీ జన్మస్థానంలోకి గురువు వచ్చాడు. జన్మస్థానంలో గురువు అంత విశేషంగా యోగించడు. అందున ఈ రాశికి బాధకాధిపతి, మిథున రాశికి బాధించే గ్రహం గురువే. బాధకాధిపతి జన్మలోకి వచ్చాడు. అంటే హుందాగా ఉంటారని అన్నాను కాబట్టి ఇక్కడ వీళ్ళు మొహమాటానికి పోయేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అబద్ధం చెప్పలేక, నో చెప్పలేక.
అంటే నో చెప్పలేక దేన్నైనా సరే ఇబ్బందుల్లో పడే అవకాశం ఎక్కువగా ఉందంటారు.
ఈ మొహమాటం అంటే కొంతమందిలాగా కొన్ని దిగజారి మాట్లాడినట్టు మాట్లాడలేక, మొండిగా ప్రవర్తించలేక అటువంటి పరిస్థితులు ఉంటాయి. కాస్త కడుపులో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేదానికి, అసిడిటీ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది. జీర్ణ వ్యవస్థలో కొంచెం ఇబ్బంది వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వైద్య సదుపాయాలు చాలా సులభంగా అందరికీ అందుబాటులో వచ్చాయి కాబట్టి ఈ విషయం గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మొహమాటం వల్ల నష్టపోతారని చెప్పచ్చు. కానీ దశమంలో శని ఉన్నాడు. వీళ్ళకు శని భాగ్యాధిపతి, అష్టమాధిపతి, అర్ధశుభుడు మాత్రమే. ఆయన అక్కడ జలస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ శనిగ్రహం ద్వారా విశేషమైన ఫలితాన్ని ఆశించలేము. తర్వాత భాగ్యంలో రాహు ఉన్నాడు. భాగ్య రాహువు మంచివాడే. తండ్రికి ఏదన్నా అనారోగ్యం చేయడము, తండ్రి సంబంధికులకు ఏదన్నా అరిష్టంగా చెప్పచ్చు. భాగ్యస్థానంలో రాహు ఉంటే, భాగ్యం అంటే తండ్రి, తండ్రి కారకుడు ఎవరు? రవి. ఆ రవిని బాధించే వాళ్ళు ఎవరు? రాహువే. కాబట్టి పితృ సంబంధమైనటువంటి అరిష్టాలు ఏదైనా జరిగేదని అవకాశం ఉంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అది తర్వాత భాగ్యంలో మిగిలిన విషయాల్లో రాహు బాగా వీళ్ళకి సపోర్ట్ అవుతాడు.
సో వీళ్ళకి ఆర్థిక పరంగా కూడా బాగానే ఉంటుందంటారు సంవత్సరం?
ఆర్థిక పరంగా బాగానే ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ మొహమాటం వల్ల వీళ్ళు నష్టపోతారు. తెలిసి నష్టపోతారు. అది కూడా
సో ఏ విధంగా అంటే డబ్బులు ఇచ్చి వెనక్కి తిరిగి రాకపోవటం.
చీప్గా బిహేవ్ చేయలేకుండా వీళ్ళు నష్టపోతారు. అది నేను డబ్బులు పోయినా అని నా క్యారెక్టర్ దిగజార్చుకోలేదు, అతను తింటే తిన్నాడు, పోనని వదిలేశాను అనే విధంగా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మూడవ స్థానంలో కేతువు, వీళ్ళ ప్రయత్నాలు అనేవి ఒక్కోసారి సఫలీకృతం కావు. కేతువు మూడవ స్థానంలో ఉంటే దిగ్బలం పొందుతారు అంటారే కానీ ఈ రాశికి కేతువు పాపి, ఈ రాశికి గురువు పాపి. కానీ రాహువు శని ఇవ్వాలంతా ఇస్తారు, కానీ జన్మంలో గురువు వచ్చేకాడికి ఇబ్బందికరంగా ఉంటుంది. తప్పు చేసే అవకాశం దగ్గరికి వచ్చినా తప్పు చేయరు, చివరి క్షణంలో వెనక్కి వచ్చేస్తారు. కాబట్టి కేతువు గురువులు ఒక విధంగా వ్యతిరేకం అని చెప్పొచ్చు, రాహువు శని వీళ్ళకి అనుకూలం అని చెప్పొచ్చు. స్వతహాగా మిథున రాశి వాళ్ళు దుస్వభావ రాశి కాబట్టి వీళ్ళకి సంబంధం ఉన్నవి సంబంధం లేనివి కూడా వీళ్ళపైకి తెచ్చుకునేస్తారు ఒక్కో సందర్భంలో. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే మొహమాటానికి వీళ్ళు నష్టపోతారని చెప్పాను కదా, గురువు మొహమాటాన్ని ఎక్కువ ఇస్తాడు. ఏ గ్రహం ఇవ్వదు మొహమాటాన్ని, ఇచ్చేది గురువే. ఎందుకంటే హుందాగా ఉంటాడు కాబట్టి, అది జన్మంలోకి వచ్చాడు కాబట్టి, బాధకాధిపతి కాబట్టి. వీరు చేస్తున్నటువంటి పొరపాట్లకు ఇంట్లో వాళ్ళు కూడా అభినందిస్తారు. ఏదైనా ఏమని మనకు 10 రూపాయలు పోయినా కానీ గౌరవంగా బతుకుతున్నాం, ఆ గౌరవం చాలు మనకు అనే తృప్తి ఉంటుంది.
ఇక అలా గురుగారు, ఈ సంవత్సరం అంతా కూడా సొంత ఇంటికలా నెరవేర్చుకోవడానికి అలాగే కొన్ని వివాహ ప్రయత్నాలు చేసుకుంటే సఫలీకృతం అవుతాయి అంటారు.
వివాహ ప్రయత్నాలకు అంత అనుకూలంగా లేదని చెప్పాలి. ఎందుకంటే సప్తమాధిపతి బాధకాధిపతి జన్మస్థానంలో ఉన్నాడు. వివాహ ప్రయత్నాలకు సంబంధించి ప్రయత్నం అనే స్థానంలో కేతు ఉన్నాడు. వివాహ ప్రయత్నాలకు అంత అనుకూలంగా లేదు. వీళ్ళ జాతకాలను చూసుకొని, వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని దాని పరిహారాలు చేసుకుని ముందుకు వెళితే మాత్రం విజయవంతంగా వీళ్ళు ముగించవచ్చు.
సో అలాగే ఎప్పటి నుంచో కొన్ని చిక్కుముడులు ఉంటాయి. ఈ భూ కబ్జాలకు గురైన వాళ్ళు, పోలీస్ స్టేషన్లో, కోర్టులు చుట్టూ తిరుగుతున్న వారికి ఏమన్నా సానుకూలమైన పరిష్కారం ఏమన్నా రావచ్చు అంటారు?
వాటికి సానుకూల పరిస్థితులే వస్తాయి. ఎందుకంటే రాహు శని అనుకూలంగా ఉన్నారు. నైసర్గికంగా పాపగ్రహాలైనా కానీ ఒకరి కోణంలో ఒకరి కేంద్రంలో ఉన్నారు. ఎవరి వంతుగా వాళ్ళు వీళ్ళకి సహకరిస్తారు. కాబట్టి అటువంటి విషయాల్లో వీళ్ళకు షార్ట్కట్ మెథడ్స్ బాగా ఉపయోగపడతాయి. ఆ విధమైన ఆలోచన విధానం బాగా వస్తుంది. ఎందుకంటే కుంభరాహువు చాలా గొప్పవాడు. కుంభంలోకి గురువున్న వచ్చినప్పుడే అమృత కలశం దొరికింది దేవతలకు, అప్పటి వరకు దొరకలేదు. కాబట్టి కుంభరాశి చాలా గొప్పది. అది గొప్ప గొప్ప తపస్సులో పుట్టినటువంటి రాశి అన్నమాట. ఆ రాశిలోకి రాహు వచ్చాడు. అక్కడ అతను చక్కటి అరమరిక ఉంటుంది, మూల త్రికోణ రాశి. కాబట్టి రాహు అక్కడ ఉండగా వీళ్ళకు ఇప్పుడు మీరు అడిగినటువంటి సమస్యలు అయితే ఏమీ ఉండవు.
ఇక గురుగారు, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? చాలామంది అడుగుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, చిన్న చిన్న విభేదాలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ కొత్త సంవత్సరం.
వైవాహిక జీవితాలు తీసుకుంటే గురువు లగ్నంలో సప్తమాధిపతి లగ్నంలో ఉన్నాడు కాబట్టి హుందాగా వ్యవహరిస్తారు ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం చెప్పాను. కాబట్టి ఏదైనా గొడవలు వస్తే కూడా సర్దుకొని పోతారని అర్థం. నాలెడ్జ్ పెరిగిపోతుంది.
పర్వాలేదు, నాదే,
నా భార్య కదా, నా భర్తే కదా.
నేనే సర్దుకుంటాను, నేను సర్దుకుంటే తప్పేముంది, సరే నేను తప్పు చేయకపోయినా నా తప్పు అనుకుంటే మాత్రం ఏమైపోయింది, కుడి ఎడమైతే ఏమైంది అనేటువంటి క్వాలిటీ వస్తుంది. కాబట్టి వాళ్ళు ఒకరికొకరు సర్దుకుంటే ఇంకక్కడ సమస్య పుట్టదు. సర్దుకోకపోతే ఎంత పెద్ద సమస్యనే వస్తుంది. ఆ సర్దుకునేటువంటి స్థితి ఉంది కాబట్టి వైవాహిక జీవితంలో అద్భుతమైన ఒక సమస్థితి ఉందని చెప్పచ్చు.
ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఏంటంటున్నారు? పెట్టుబడులు పెట్టొచ్చు అంటారా, లేదంటే ఒక రూపాయి దాచుకుంటేనే బెటర్ అంటారా? మరి ఈ సంవత్సరం
వీళ్ళు పెట్టుబడులు పెడితే అంత పెద్దగా లాభాలు రావు, అతను దాచుకుంటేనూ పెద్దగా ప్రయోజనం లేదు. మీరు 1,00,000 రూపాయలు పెట్టిలో పెట్టి ఇంట్లో ఎత్తి పెట్టండి, సంవత్సరం తర్వాత ఓపెన్ చేసి చూడండి, 1,00,000 రూపాయలే ఉంటుంది. వ్యాపారంలో పెట్టండి, 1,20,000 1,50,000 ఉంటుంది. అంటే వ్యాపారంలో పెడితే ఒక 20,000 50,000 లక్షకు లక్ష వస్తుంది. దాన్ని భద్రంగా దాచిపెడితే ఒక్క రూపాయి కూడా అక్కడ కరెన్సీ పెరగదు. కానీ లగ్నంలో ధనకారకుడు గురువు ఉన్నాడు కాబట్టి వీళ్లకు విశేషమైన లాభాలు రావు, అటనే నష్టాలు రావు, మధ్యస్థంగా ఉంటుంది.
మధ్యస్థంగా ఉంటుంది.
అయినా తృప్తికరంగా ఉంటారు, చాలా తృప్తిగా ఉంటారు. ఎందుకంటే గురువు ఎంత శత్రుస్థానంలో ఉన్నా కానీ ఆయనకు సహజ స్వభావాన్ని కోల్పోడు కదా. కాబట్టి విపరీతమైన అబద్ధాలు చెప్పి వ్యాపారం చేయాలని అవసరం వీళ్ళకి లేదు. నాకు వచ్చేది రూపాయి అయినా సరే నిజాయితీగా రావాలి అని ఆలోచిస్తారు కాబట్టి విశేషమైన లాభాలకు వీళ్ళు పోరు. అదే రాబోయే సంవత్సరం గురువు ద్వితీయ స్థానంలోకి, ధనస్థానంలోకి ఉచ్చ స్థితిలోకి వస్తాడు. ఇప్పుడు వీళ్ళు ఇలా పోవడం వల్ల కస్టమర్ బేస్ పెరిగిపోతుంది వీళ్ళ వ్యాపారంలో. ఈ నిజాయితీగా చేస్తున్నాడు, మేము సంవత్సరంగా ఆయన దగ్గర తీస్తున్నాము, ఆయనతో కలిసి చూస్తున్నాము, ఆయన క్యారెక్టర్ మంచిది, ఎక్కడున్నా ఆయన దగ్గర ఉంటేనే తీసుకోవాలనేటువంటి క్వాలిటీ వీళ్ళ చుట్టూ వీళ్ళ క్లయింట్స్కి, కస్టమర్లకు పెంచేస్తారు, నమ్మకాన్ని ఇస్తారు. ఆ నమ్మకం ఏమవుతుంది, ఉచ్చస్థితికి వచ్చినప్పుడు ఎక్స్పాన్షన్ అయిపోతుంది.
ఇక అలాగే ఏ వ్యాపారాలు చేయాలనేది ఖచ్చితంగా జన్మ జాతకం చూసుకుంటేనే బెటర్ అంటారా?
ఖచ్చితంగా అది బెటర్. ఎందుకంటే వాళ్ళకు వృత్తి స్థానము, ఆ స్థానాధిపతి, ఇంకా ఏ లగ్నము, నక్షత్రము అవి చూసుకుంటే ఆ కేటగిరీ ఏదైనా మనం తీసుకోవచ్చు.
ఓకే. ఇక చివరిగా విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విదేశీ ప్రయత్నాలు ఏమన్నా చేసుకోవచ్చు?
విదేశీ ప్రయత్నాలకు విశేషంగా యోగిస్తుంది. 9వ స్థానంలో రాహు ఉండడమే. విదేశీ ప్లానెట్ రాహువు మూల త్రికోణ రాశిలోకి వచ్చి ఆయన అక్కడికి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మనకి ఇష్టమైన ప్రదేశానికి పోతే మనం ఎలా గంతులేస్తామో ఆ రాహువుకు కుంభరాశి అంత గొప్ప రాశి అనమాట. కాబట్టి ఆయన మూల త్రికోణ రాశి అదొకటే. కాబట్టి విదేశీ ప్రయాణాలు ఇచ్చా బాగుంది. అక్కడ పోయి వెళ్ళి పెట్టుకున్నటువంటి దూర ప్రాంత ప్రయాణాలు, వ్యాపారాలు, బంధుత్వాలు కలిసి వస్తాయి. ఏదైనా దగ్గరగా ఉంటే కన్నా వీళ్ళు దూరంగా వెళ్ళడం వల్ల మాత్రం మంచి ఫలితాలు వీళ్ళు ఆశించవచ్చు.
ఈ కొత్త సంవత్సరం అంతా గురుగారు విశేషమైన ఫలితాలు రావడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం మంచి ఫలితాలు పొందాలంటే మధుర మీనాక్షి ఆలయ సందర్శన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా గురువాయూరు శ్రీకృష్ణ ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆరాధన మరింత విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకు గురువాయూరు అంటే గురుగ్రహం లగ్నంలో ఉంది, శ్రీకృష్ణుడు గురు స్వరూపంగా అక్కడ ఉన్నాడు. అదేవిధంగా వీళ్ళకు నేను ఏం చెప్పాను, మధుర మీనాక్షి అని చెప్పాను. బుధగ్రహానికి అధిదేవత ఆమె.
బుధుడు ఈ రాశ్యాధిపతి. ఆమె మధుర మీనాక్షి కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది, పచ్చగా ఉంటుంది. అక్కడ ఆమె మీనాక్షి మీనరాశిలో శని ఉన్నాడు, సముద్రంలో ఉన్నాడు. కాబట్టి సముద్ర తీరంలో ఎవరున్నారు? ఆలయాలు ఏమిటి? తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు. కాబట్టి మీనాక్షి ఆలయము, తిరుచెందూరు ఆలయము. కాబట్టి మీనరాశిలో శని దిగ్బలాలను పొందడు, వృత్తిలో ఆటంకాలు ఆలస్యాలు ఇస్తాడు. కాబట్టి 10వ స్థానము బలపడుతుంది, వీళ్ళ జన్మ లగ్నము బలపడుతుంది. మీనాక్షి ఆలయము, తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆలయము
ఈ ఆలయాలకి సందర్శిస్తే సరిపోతుందంటారు.
చక్కగా అద్భుతమైన ఫలితాలు తీసుకోవచ్చు.
సో ఓవరాల్గా మిథున రాశి వారి కొత్త సంవత్సరం.